నియోజకవర్గాలకి మనకని మన గ్రామ కమిటీలు ఇంకా పూర్తిగా ఏర్పాటు చేసుకోలేదు. ఇవాళ సమావేశానికి కూడా ఇంకా చాలా మంది రావాలి, రాకపోవడం కాబట్టి సరిగ్గా నాకు ఇవాళ నిన్న కూడా ఫోన్ చేశారు. ఇవాళ ఇవాళ ఉదయం కూడా చాలా మంది ఫోన్ చేయడం జరిగింది. ఏమైనా మాకు కబురు అందలేదు, మాకు కబురు అందలేదు, మాకు కబురు అందలేదు అని. కారణాలు ఏంటంటే నేను చెప్పా, కబురు అందకపోవడానికి ఒక రీజన్ ఉంది. గ్రామ కమిటీలు మీరు వేయలేదు కనుక అక్కడ ఎవరైనా బాధ్యత తీసుకుని ఉంటే తీసుకోలేకపోవడం ఏదో జరిగి ఉంటుంది. కాబట్టి మీరు ఏమనుకోక్కర్లేదు. రేపు పొద్దున్న మండల కమిటీలు పూర్తి చేసుకున్న, గ్రామ కమిటీలు పూర్తి చేసుకున్న తర్వాతే మండల సమావేశం రేపు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ఏర్పాటు చేస్తాం కనుక ఆ మీటింగ్కి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కబురు అందే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ మీరు అందరూ కూడా సవరణ చేసుకోండి. ఎంచేతంటే మీ గ్రామాల నుంచి మీరు ఒకళ్ళు ఇద్దరు వచ్చారేమో నేను అనుకుంటున్నాను, లేదా నలుగురు ఇద్దరు వచ్చారేమో నాకు తెలియదు. కానీ ఆ గ్రామాల్లో చాలా మంది కబురు అందరలేదని నాకు ఇవాళ ఫోన్ చేశారు ప్రత్యక్షంగా. అది ఎవరు ఏంటని ఆ చెప్పగల, అది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. మనం ఒకసారి మళ్ళీ రెండోసారి మా కబురు అందలేదని వాళ్ళ నుంచి మనం వెళ్ళిపోతే మనం నిజంగా ఈ స్థానంలో ఉండడమే అనవసరం అసలు. ఎంచేతని ఇక్కడ ఒక బాధ్యత మనం తీసుకున్న తర్వాత మన వల్ల లోపం జరగకూడదు. నా ఉద్దేశం ఏంటంటే మన వల్ల లోపం జరగకూడదు, మా కబురు అందలేదనే మాట. రేపు ఏదైతే గ్రామ కమిటీ మనం ఏర్పాటు చేస్తున్నామో ఆ గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, కార్యదర్శులు కానీ ఖచ్చితంగా ఆ గ్రామం వాళ్ళకి పైన అధిష్టానం ఏ పిలుపునిచ్చిందో ఆ పిలుపుని వాళ్ళు ఖచ్చితంగా చేరేయాలి. ఆ బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాలి, గుర్తుంచుకోండి. అలాగే రేపు జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పెద్దలు చెప్తారు కాబట్టి వారి అందరికీ కూడా తెలియపరచడం కోసం మనం ఇవాళ ఇక్కడ ఎందుకు కూర్చో కూర్చున్నామంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా మర్చిపోయి మన దగ్గర అన్ని అబద్ధాలు ఆడుతున్నారు కనుక వాళ్ళు ఏది అబద్ధం ఆడుతున్నారో అదంతా కూడా ప్రతి ఒక్కరికి చేరవేయడం కోసమే మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్దలు ఇచ్చే వేసుకునే సూచనలన్నీ తీసుకుని వారి అందరూ కూడా రేపు మండల మీటింగ్లో కానీ ఆ తర్వాత గ్రామ మీటింగ్ సమావేశాల్లో కానీ మనం తెలియపరిచే బాధ్యత తీసుకున్నాం. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ కూడా మరి తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. చాలా మంది పెద్దలు మాట్లాడారు కనుక తర్వాత మాట్లాడతాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటూ భీమవరం పట్టణ అధ్యక్షులు గాదిరాజు రామరాజు గారు రండి.
మాట్లాడుతాం ఇంకెవరు. ఈరోజు ఇక్కడ మనందరం ఇలా కలవటం చాలా సంతోషకరం. ముందు వేదికను అలంకరించిన పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు ముదినేని ప్రసాదరాజు గారు, అలాగే పార్లమెంట్ అబ్జర్వర్ మురళీకృష్ణరాజు గారు, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉమాబాల గారు, మన ఎమ్మెల్సీ కౌర్ సీను గారు, మేడిది జాన్సన్ గారు, కాండ్రేగుల నరసింహరావు, చవాకుల సత్యనారాయణ గారు, ఓంకార్ గారు, నరసింహబాబు గారు, భీమవరం మండల పార్టీ అధ్యక్షులు జల్లా కొండయ్య గారు, మానకొండ ప్రదీప్ గారు, అలాగే వేదిక నాయకుల పెద్దలందరికీ నా నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. ఈ రోజున బాబు ష్యూరిటీ -మోసం గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రశ్నిస్తాను అనే వ్యక్తి మరియు చంద్రబాబు నాయుడు గారు కొడుకు సంతకాలు పెట్టి బాండ్లు ఇచ్చారు. అదే బాండ్లు ఇవాళ బాబు ష్యూరిటీ -మోసం గ్యారంటీ అని నిరూపించారు. కాబట్టి ఇది మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం జిల్లా మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రోజు నియోజకవర్గ స్థాయి, తర్వాత మండల స్థాయి, తర్వాత గడప గడపకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనం సమిష్టిగా పనిచేసి మన నాయకులు ఇచ్చిన పిలుపుని మనం అనుసరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాగే మనందరం తప్పనిసరిగా మన నాయకులు ఇచ్చిన ఆదేశాలను పాటించాలని, మన పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే వరకు మనందరం ఒక మాట మీద కట్టించి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇవాళ వారికి మీడియా సపోర్ట్ ఉంది కాబట్టి వారు ఏది చెప్పినా నిజమవుతుంది. దాన్ని మనకి సోషల్ మీడియా ఉంది, మన నాయకులు, కార్యకర్తలు, ప్రజల్లో మనకు బలం ఉంది కాబట్టి అది అంతా అబద్ధం అని చెప్పి వారు చెప్పేది మనం గడప గడపకు తీసుకెళ్లి దాన్ని మనం ప్రజలకి తెలిసేటట్టు చేయాలి. కాబట్టి ఈ రోజున ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వేరే చెవాకుల సత్యనారాయణ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం. పెనుమాల నరసింహస్వామి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వీరవల్లి శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
సభ ఈరోజు మన భీమవరం నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తల విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన చినిమిలి వెంకటరాయుడు గారికి, అలాగే మన ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు ప్రసాదరాజు గారికి, అలాగే పరిశీలకులు మురళీకృష్ణరాజు గారికి, అలాగే ఎమ్మెల్సీ మన మిత్రులు కౌరు శ్రీనివాస్ గారికి, మేడి నరసింహరావు గారికి, అలాగే పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు ఉమాబాల గారికి, నరసింహబాబు గారికి, ప్రదీప్ గారికి, జల్లా కొండయ్య గారికి, ఇక్కడ వేదిక మహిళా అధ్యక్షురాలు కోడే విజయలక్ష్మి గారికి, ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. వేదిక ముందున్న ఉద్దండులైన మన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. పైన కూర్చున్న వాళ్లే నాయకులు కాదు, వీళ్ళని మించిన నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళందరూ ముందున్నారు. అయితే బస్సు తోలడానికి ఎవరికొకరికి డ్రైవర్ని పెట్టుకుంటారు, అలాంటి డ్రైవర్లు వీళ్ళు పైన ఉన్న వాళ్ళు మేము. అంచేత మీరందరూ కూడా సమర్థులు, పార్టీని ముందు తీసుకెళ్లే రథసారథులు మీరు. మీతో పాటు మేము ప్రయాణం చేస్తున్నాం. ఇవాళ వీరవాసరం మండలంలో పన్నెండు గ్రామాల్లో గ్రామ కమిటీలు పూర్తయినాయి. ఇంకా పదకొండు కమిటీలు వస్తుంది, అవి కూడా తొందరలో పూర్తి చేస్తాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం గురించి పెద్దలు తెలియజేస్తారు కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
వేదిక మీద ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటాం కనుక ఇవాళ ఎక్కువ అవకాశం కింద కూర్చున్నటువంటి కార్యకర్తలు ఎవరు మాట్లాడుతానన్నా వారి చేత మాట్లాడించవలసిందిగా రాయుడు గారిని కోరుతాం.
రాయుడు గారు.
పిల్లలు నరసింహస్వామి గారు దా నువ్వు ముందు మాట్లాడాలి. జిల్లా కొండ
బాబు అటు చిన్నమేర నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ కూర్చోవాలి మొత్తం. ఈ పక్కే రాజు అటు నుంచి ఉండగా.
నా పేరు పెరుమాల నరసింహస్వామి అండి. మా ఊరు గొలవంతిప్ప.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అలాగే వేదికను అలంకరించి మన జిల్లా ప్రెసిడెంట్ గారికి, ప్రసాదరాజు గారికి, అలాగే ఎమ్మెల్సీ శేషబాబు గారికి, కౌర్సీని గారికి కౌర్సీని గారికి, అలాగే మన ఉమాబాల గారికి, ఇన్ఛార్జి గారికి, మన మెయిన్ వేదిక మీద పెద్ద పెద్దలందరికీ కూడా, అలాగే మన ఇన్ఛార్జ్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి. జై జగన్, మీలో ఇంకా విషయం రావాలి. ఎందుకంటే మొన్నటిదాకా మనకి ఎవరో లీడర్ లేరు. కానీ ఈ రోజు మనకి యువకుడు అంటే చిలమల వెంకటరాయుడు గారి గురించి మీకు సరిగా తెలియదేమో, మన అందరి మీద కూడా యుగ పురుషుడైన నైటు పగల ఇరవై నాలుగు గంటలంటే ఇరవై ఒక్క గంట కష్టపడాలని ఒక పార్టీకి మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన మోషేన్ రాజు గారు, ప్రసాద్ రాజు గారు ఎవరైతే భీమవరం నియోజకవర్గాన్ని నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారో ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. నిద్రలో ఒక కార్యకర్తలాగా కలిసి మన అందరితోటి కలిసి పనిచేయడానికి నేను కృషి చేసే మంచి మనిషి మన చిన్నల వెంకటరాయుడు గారు. ఆయన రెండు వేల ఆరులో జడ్పీటీసీ చేశారు. ఆయనతో పాటు నేను ఎంపీటీసీ చేశాను. కానీ ఆయన మమ్మల్ని ఎవరిని నిద్రనిచ్చేవారు కాదు. చిన్న విషయాన్ని కూడా మొత్తం భీమవరం మండలం అంతా కూడా కలదిరిగేసేవారు. అటువంటి వ్యక్తి. అలాగే రెండు జిల్లాలకి కాపు సంఘ నేతగాను, అలాగే.